శరన్నవరాత్రుల ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో గల ప్రసిద్ధిగాంచిన శ్రీ ఏడుపాయల వన దుర్గభవాని దేవస్థానం నందు శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గంగాహారతి అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానమ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనాద్యంత స్వయంభూ దివ్యమూర్త్యై నమో నమః. భక్తహంసమంద భక్తహంస ముఖ్య వియోగాయ నమో నమః. మాతృమండల సంయుక్తలలితాయ నమో నమః. భండదైత్య మహాసర్పనాశనాయ నమో నమః. దూరబండ శిరచ్ఛేద నిపుణ్యాయ నమో నమః. ధాత్రచ్యుత సురాధీశ సుగణాయ నమో నమః. చండముండ నిశుంభాది ఖండనాయ నమో నమః. రక్తాక్షరక్తజిహ్వాది శిక్షణాయ నమో నమః. మహిషాసురద్రోధివీర్య నిగ్రహాయ నమో నమః. భావనాయ నమో నమః. జన్మమృత్యుజరారోగభంజనాయ నమో నమః. విధేయముక్త విజ్ఞాన సిద్ధినాయ నమో నమః. కామక్రోధాది షడ్వర్గనాశనాయ నమో నమః. రాజరాజార్చితపద.
ఏడుపాయల వనదుర్గ అమ్మవారి యొక్క శరణ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించుకోవడం జరిగింది. మరి బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మరి ఇవి నిర్వహిస్తూ మరి బ్రహ్మాండంగా ఈ నవరాత్రులను ముందు తీసుకుపోతాం. Thank you.